అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన NASA ఆస్ట్రోనాట్ sunita williams ను భూమిపైకి తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ మేరకు NASA SpaceX లు సంయుక్తంగా క్రూ టెన్ మిషన్ ను చేపట్టాయి. నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ నైన్ రాకెట్ మార్చి పదిహేను శనివారం కెనడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి తీసుకెళ్లింది. వ్యోమనౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా భూకక్షలోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో కూడా అనుసంధానం కాగా వ్యోమగాములు ఒక్కొక్కరిగా అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు. వారికి సునీత, బుచ్ విల్మోర్ బృందం స్వాగతం పలికింది. ఈ ఆపరేషన్ సక్సెస్ కావడంతో సునీత రాకకు మార్గం సుగమమైంది. ఈ మేరకు రిటర్న్ షెడ్యూల్ ను NASA తాజా ప్రకటనలో వెల్లడించింది. అయితే మార్చి పంతొమ్మిదిన విలియమ్స్ అంతరిక్షం నుంచి బయలుదేరనున్నట్లు ముందు పేర్కొనగా ఆ షెడ్యూల్ ను NASA ఒకరోజు ముందుకు మార్చింది. దీంతో పద్దెనిమిదిన sunita williams విల్మోర్ భూమిపైకి రానున్నారు. క్రూ డ్రాగన్ వ్యోమనౌక హ్యూచ్ మూసివేత ప్రక్రియ సోమవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు అమెరికా కాలమాన ప్రకారం ప్రారంభమవుతోంది. సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు అంతరిక్ష కేంద్రం నుంచి క్రూ డ్రాగన్ వ్యోమనౌక అన్డాకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతోంది. ఈ స్పేస్ షిప్ విజయవంతంగా విడిపోయిన తర్వాత మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు వ్యోమనౌక భూమికి తిరుగు పయనమవుతుంది. సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాలకు భూ కక్షలను దాటుకొని కిందకు చేరుకుంటుంది. సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలాల్లో SpaceX క్యాప్సుల్ ల్యాండ్ అవుతుంది. అందులో నుంచి ఒక్కొక్కరిగా బయటకు తీసుకురానున్నారు. ఇక భూమిపైకి సునీత తదితరులను క్షేమంగా తీసుకురావడానికి NASA బోలెడు జాగ్రత్తలు తీసుకుంది. రిటర్న్ జర్నీలో భాగంగా మొదట ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ విడిపోతుంది. ఆ తర్వాత స్పేస్ స్టేషన్ ఫోటోలు తీస్తుంది. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ నలభై ఒక్క నిమిషాల తర్వాత భూమి వైపు డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ పయనం ప్రారంభిస్తుంది. ఇక అదే సమయంలో సోలార్ ప్యానెళ్ల ద్వారా డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ బ్యాటరీలు ఛార్జింగ్ అవుతాయి. ఇక భూమిపై ల్యాండింగ్ కి నలభై నాలుగు నిమిషాల ముందు థ్రస్టర్ ఆన్ చేస్తారు. దీనివల్ల డ్రాగన్ క్యాప్సూల్ భూమిపైకి వచ్చేటప్పుడు దాని వేగం తగ్గుతుంది. ఇక ల్యాండింగ్ కు మూడు నిమిషాల ముందు మూడు పారాచూట్లు తెరుచుకుంటాయి. ఈ పారాచూట్ల ద్వారా స్పేస్ క్రాఫ్ట్ వేగాన్ని నియంత్రిస్తారు. ఇక డ్రాగన్ క్యాప్సూల్స్ ని అట్లాంటిక్ మహాసముద్రంలో ల్యాండ్ చేస్తారు. ఆ తర్వాత రికవరీ టీం దాని తీరానికి తీసుకొస్తుంది. ఇక ల్యాండింగ్ సైట్ దగ్గర NASA SpaceX టీం సహాయక చర్యల కోసం సిద్ధంగా ఉంటుంది. ఒకరి తర్వాత ఒకరిని క్షేమంగా బయటకు తీసుకురానున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ఐఎస్ఎస్ కు sunita williams రెండు వందల ఎనభై మూడు రోజులు అంతరిక్షంలోనే గడిపారు.